హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు గోరింటాకు ఎర్రగా పండాలంటే ఏం చేయాలో చూపిస్తాను. ఇలా చేయండి, గోరింటాకు మాత్రం చాలా ఎర్రగా పండుతుంది. అమ్మాయిలు అరచేతుల్లో గోరింటాకు విరబూయాలని, ఎర్రటి పూలతో ఆకట్టుకోవాలని ప్రతి అమ్మాయి మనసు మురిసిపోతుంది. అసలు ఇంతకీ దీనివల్ల ప్రయోజనాలు ఏంటి, అది ఎలా పండుతుందో చూద్దామా? గోరింటాకు ఎర్రగా పండాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఇది మా పెరట్లోని మొక్క. నేను కొయ్యడం స్టార్ట్ చేశాను. ఒక 4 రెమ్మలు కోసానో లేదో ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ఆ వర్షంలోనే ఎంతైతే చేతికొచ్చిందో అంతవరకు కోసేసి ఇంకా దాన్ని ఏంటంటే ఆ పుల్లలు ఏం లేకుండా శుభ్రంగా మొత్తం మంచిగా తీసేసుకున్నాను. గోరింటాకు రుబ్బే ముందు లేదా మిక్సీలో వేసే ముందు మజ్జిగలో కొంచెం చింతపండు, వక్క దంచి నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం ఆకులను తీసుకొని ఈ నానబెట్టిన మజ్జిగలో చింతపండు వక్క ఉంటుంది కదా, అది కలిపి రుబ్బుకొని మెత్తగా అయిపోతుంది కదా గోరింటాకు. దాంట్లో కొంచెం చిన్నిమ్మకాయ రసం పిండుకొని అరచేతికి పెట్టుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేస్తే చాలా ఎర్రగా పండుతుంది. అది కూడా గోరింటాకు ఈవినింగ్ టైం పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేసి తెల్లారికి చూస్తే కెంపు కలర్లో వస్తుందన్నమాట. అది కూడా అటు ఎరుపు కాదు, ఇటు ఆరెంజ్ కలర్ కాకుండా మీడియం కలర్లో అలా పండుతుంది అనమాట. చాలా బాగుంటుంది అలా పండితే. తర్వాత దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అందుకే అధిక వేడితో ఇబ్బంది పడే వాళ్ళు ఈ అరికాళ్ళు దీన్ని పెట్టుకుంటే వేడి తగ్గుతుందని అంటారు. యాక్చువల్గా ఆషాఢంలోనే గోరింటాకు పెట్టుకోవాలంటారు కదా, ఎందుకంటే ఇది rainy season. At the same time ఏంటంటే లేడీస్ అందరూ బట్టలు ఉతకడం, గిన్నెలు కడగడం, ఎప్పుడు నీళ్ళల్లో తడుస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇన్ఫెక్షన్స్ వస్తాయని గోళ్ళు చర్మం పొడిబారకుండా గోరింటాకు పెట్టుకోవడం వల్ల యాంటీబ్యాక్టీరియాగా పనిచేస్తుంది. చూడండి గోరింటాకు ఎంత ఎర్రగా పండిందో. ఇది రేపు మార్నింగ్కి ఇలా ఉంటుందన్నమాట. సో ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలో తెలిసింది కదా. నేనైతే ఈ ఆషాఢంలో గోరింటాకు పెట్టేసుకున్నాను, మరి మీరు కూడా పెట్టుకోండి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా ఎర్రగా పండుతుంది. దాంతోపాటు ఈ గోరింటాకు వల్ల మానసిక ఒత్తిడిని దూరం చేస్తుంది. నువ్వుల నూనెలో ఈ గోరింటాకుని మరిగించి తలకు రాసుకుంటే జుట్టు పెరుగుతుంది, తెల్ల వెంట్రుకలు కూడా రావన్నమాట. Thank you for watching. Please subscribe to my channel.